హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగున్నా? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకా నేనైతే ఇంకా బట్టలు ఉతుకుతున్నా. ఈరోజు అయితే చేనుకి వెళ్ళాలి. చేను దగ్గర అయితే పని ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఇంకా తొందర తొందరగా బట్టలు ఉతికేసుకొని వెళ్దామని. పిల్లలు అయితే ఇంకా రెండు రెండు జతలు అయితే వదిలేసి పెడతారండి బట్టలు. స్కూల్ నుండి వచ్చినాయి అవి ఇంక ఇట్లా వేసుకుంటారు, కొంతసేపు ఇంకా ఇప్పేస్తారు. ఇంకా అవి అయితే ఇక బట్టలు అయితే ఒక బకెట్ ఉంటాయి. ఇక అవన్నీ ఉతికేసుకొని ఇది చేసుకునేసరికి అయితే వాటర్ అయితే 2 డేస్ నుంచి వాటర్ అయితే రాలేదు. ఇంకా భగీరథ వాటర్ అయితే వస్తలేదు. ఇంకా అందుకనే ఇంకా మావి ఇంట్లోవి వాటర్తోనైతే ఉతికేస్తున్నా. ఏం చేసిండ్రు ఫ్రెండ్స్ వంట? కామెంట్ చేయండి. తిన్నరా లేదా? నేనైతే తినలేదు. ఇంకా బట్టలు ఉతికేసి ఒకటేసారి తిని ఇంకా చేనుకైతే వెళ్ళాలి ఈరోజు. బట్టలు ఉతికేసుకున్నాండి, ఆరేసుకుంటున్నా. ఈరోజు స్కూల్ లేదు కదండి, సెకండ్ సాటర్డే. ఇంకా అందుకని ఇంకా చేను దగ్గర అయితే కొంచెం పని ఉంది. కోడి పిల్లలు ఉన్నాయి కదా, వీటికైతే వ్యాక్సిన్ వేయాలని మేమైతే ఇంకెళ్ళినాం. గిన్నెలన్నీ కడిగేసుకొని తిని ఇంకెళ్ళేదే చేనుకైతే. ఏం కర్రీ చేసిండ్రు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. నేనైతే టమాటా ఫ్రై చేసిన అండి. అంటే అంత ఫ్రై కాదు, అంత చారు కాదు, మిడిల్గా టమాటా వేసిన. తిన్నరా ఫ్రెండ్స్ మీరు? కామెంట్ చేయండి. నేనైతే తింటున్నా.
మా చెల్లెల వాళ్ళు అయితే వచ్చిండ్రు, చేనుకి అయితే వచ్చినాము. చెల్లెల వాళ్ళు వచ్చిండ్రు చేను దగ్గరికి. ఇంకా తోటలో నుంచి అయితే జామకాయలు తెంపుకొచ్చుకున్నారు, తింటున్నాం. అయితే ఇక్కడైతే ఒక కామెడీ జరిగిందండి మాకైతే, అందుకనే ఇంక అందరు అంతగానం నవ్వుతుండ్రు. అయితే మా చెల్లెలు అయితే మంచం పైన కూర్చొని అట్లనే దానికి అది గట్టిగా ఉందనుకొని చెప్పి ఆమె పోయి సడన్గా కూర్చుంది, దాంట్లో దిగబడిపోయింది ఆ తాళ్ళల్లో కిందికి. ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ నుండి వచ్చేసినామండి షెడ్యూల్లోకి. ఇదైతే మాది పోల్ట్రీ ఫామ్. ఇంకా డింకర్ వ్యాక్సిన్ అయితే డింకర్ వ్యాక్సిన్ అని ఈ వాటర్ దాంట్లోనే వేస్తారు. ఫస్ట్ వాటర్ అన్నీ వంపేసుకొని వాటర్ దాంట్లో ఏం లేకుండా వాటర్ అన్నీ ఆఫ్ చేసుకొని ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అన్నీ మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంకా డ్రమ్ముల వ్యాక్సిన్ అది కలుపుతారు. మందు కలిపి అయితే ఇంకా కొన్ని కొన్ని వాటర్ అయితే వీటిలలో పోసేసుకుంటారు. మేము తీస్తున్నామని మా చెల్లెలు కూడా వచ్చి కొంచెం హెల్ప్ చేసిందండి. ఇంకా వాటర్ అయితే తీసేస్తున్నాం అట్లా. చూడండి ఫ్రెండ్స్, మా కోళ్ళు బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. లేబర్ ఉంటుండ్రండి ఎప్పుడైతే, ఇంకా లేబర్ అయితే ఊరికి వెళ్ళిండ్రు, లేరు. ఇంకా అట్లనే ఇంకా కొంచెం ఇంకా మా పని మేమే చేసుకోవాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా షెడ్ ఎట్లుందో కామెంట్ చేయండి. చిన్న ఉన్నాయండి ఇప్పుడైతే. మా ఇవి వచ్చి అయితే 21 డేస్ ఏమవుతుంది. ఇంకా 36, 37, 40 డేస్కి అయితే లిఫ్టింగ్ చేస్తారు. ఇంకా 20 డేస్ ఉంటాయండి, తర్వాతనే లిఫ్టింగ్.
వాటర్ అన్నీ వంపేసుకుంటున్నాం ఇట్లా. ఈ వాటర్ అన్నీ వంపేసుకున్న తర్వాత అవి మందులు ఇస్తారు కదా, వైరస్ రాకుండా ఉండడానికి, ఇంకా అవి అయితే పోసుకుంటామండి. హాయ్ అండి, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసి వంట చేద్దామని చెప్పి నేనైతే ఇది తీసుకున్న పువ్వు చేద్దామని. అది కట్ చేస్తుంటే దాంట్లో నుంచి అయితే మొత్తం గ్రీన్ కలర్వి, గ్రీన్ గ్రీన్ అవి అయితే పురుగులు అయితే వస్తున్నాయండి లోపల నుంచి. అసలు ఎన్ని గానం ఉన్నాయంటే చూడకుండా కట్ చేసి అట్లనే ఇది చేసినాం అనుకో, ఇంకా పిల్లలకైతే చాలా డేంజర్ అండి. వీటిని అయితే ఫస్ట్ కట్ చేసుకుని గరం నీళ్ళలో ఉడికించుకొని చేసుకోవాలండి. ఎవరన్నా చేయాలని అనుకున్నా తెచ్చుకున్నా కూడా ఆత్రమాత్రం కోసి లోపల చూడకుండా ఇది చేసుకున్నాం అనుకో, ఇట్లుంటాయి పురుగులు అనేటివి. చూసుకొని దయచేసి చూసుకొని కట్ చేసుకోండి. నాకైతే దీన్ని ఇప్పి చూడంగానే నాకైతే మస్తు భయమైంది. ఇంతగానము అసలు చూడకుండా పిల్లలకైతే అట్లనే పెట్టేస్తామండి. చూడకుండా కొంచెం మన మిస్టేక్ వల్ల పిల్లలు బలైపోతారు. ఇన్ని గానం ఉన్నాయి చేద్దాం అనుకున్న నేనైతే, కానీ ఇక పై తీసుకొని అయితే వచ్చిన, కానీ ఏం చేస్తామండి, ఇక నేనైతే వండొద్దు అనుకుంటున్నా.
అంగో లేయర్ లేయర్కు పురుగులు ఉన్నాయండి. అగో ఎన్ని గానం ఉన్నాయి చూడు. ఇంకా మా పిల్లలైతే వద్దు మమ్మీ మేమైతే తిన్నాం ఇది, నువ్వేమన్నా ఈ కానీ ఇది అయితే తిన్నామని చెప్పేసిండ్రు. ఇక అందుకనే నేనైతే ఇంకా పడేద్దాం అనుకుంటున్నా. ఇంకా వేరే ఏమన్నా కర్రీ చేస్తా. రొట్టె అయితే వేస్తున్నా అండి నేను, జొన్న రొట్టె. ఇంకా రొట్టె వేసిన చట్నీ వేస్తా అండి. పల్లీల చట్నీ, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా చింతకాయలు వేసి చట్నీ అయితే వేస్తా. రొట్టెలు అయిపోయినాయి. ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా అవ్వలేనండి. వచ్చి కాలు చేతులు కడుక్కొని ఇంకా లేట్ అయిపోయింది అక్కడ నుండి వచ్చేసరికి. ఇంకా ఫస్ట్ వంటనే చేసిన నేనైతే. చేను దగ్గర పని చేసుకొని మళ్ళీ ఇంటికాడ వచ్చి కొంచెం వంట చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుందండి. అమ్మ వాళ్ళు గినంగా అంతా అసలు ఎట్లా చేసుకుంటారో వాళ్ళైతే. ఇంకా మా ఆయనకైతే ఇంకా నైట్కు జొన్న రొట్టె కంపల్సరీ ఉండాలి. టమాటా పచ్చిమిర్చి అయితే ఉడకబెట్టినండి. అస్సలు కొంచెం కూడా ఆయిల్ లేకుండా చట్నీ. టమాటాలకైతే ఇట్లా పైన పొట్టు తీసేసుకున్న. చింతకాయలు అవి ఉడికేటప్పుడే లాస్ట్లో దాంట్లోనే వేసుకున్నాండి. చింతకాయలు అయితే సపరేట్గా ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండా. పల్లీలు అయితే వేయించుకుందామండి చట్నీకి.
చింతకాయలు అయితే వాటర్ పోసి దాంట్లో నుంచి రసం అయితే తీసుకుందాం. చట్నీ రెడీ అయిపోయిందండి చూడండి. ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా టైం అయిందని నేనైతే ఇంకా తొందర తొందర చేసినండి. ఇంకా మీరేం చేసిండ్రో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నం వేడి వేడి అన్నం అండి. అన్నం అయితే రెడీ అయిపోయింది. చట్నీ ఇంకొకటి వేసిన చట్నీ అయితే ఇంకా టైం లేట్ అయ్యిందని చెప్పి ఇంకేం కర్రీ వేయలే. ఇంకా పొద్దున్నదైతే కొంచెం పప్పు ఉందని ఇంకా ఇప్పుడు టమాటా కర్రీ ఉంది పొద్దుందని ఇంకా చట్నీ ఒకటి వేసినండి. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.